రుద్రంగి మండల కేంద్రంలో ఎంపీపీ గంగం స్వరూప మహేష్ అధ్యక్షతన బుధవారం మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు హాజరై మండలంలోని ఆయా గ్రామాల సమస్యల గురించి, వాటి పరిష్కారాల గురించి వెల్లడించారు. ప్రజాప్రతినిధుల పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా అధికారులు ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గత 5 సంవత్సరాలుగా మండల అభివృద్ధికి తనకు సహకరించిన అధికారులకు కృతజ్ఞత తెలియజేశారు. పాఠశాల ప్రారంభమైన సందర్భంగా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులకు సూచించారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంటారని ఎంపీపీ గంగం స్వరూప మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో CESS director Akula Gangaram, MPTO Nataraj, vice MPP Peesari Bhoomaiah, PACS chairman Eleti Chinnareddy మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కలిసి సమన్వయంతో నిజంగానే సాధించుకున్నాం. సరే, ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం అందరికీ కంప్లీట్గా జ్ఞానం అంటే దాన్ని పరిష్కరించగలిగే సామర్థ్యం ఉండకపోవచ్చు, కొంతమందికి, కొంతమందికి ఉండొచ్చు. అన్నిటినీ కూడా చూసుకుంటూ బేరీజ్ వేసుకుంటూ మన మండల్ని మన వరకు ఏం చేయగలం, మనం ఏం చేయగలం అనే ఆలోచనతోటి అందరం కూడా చేసుకున్నాం. మనకి ఇక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ మీకు అర్థమైంది. మనకి ఇక్కడ అంతా కూడా 2 నియోజకవర్గాల నుంచి రావడం వల్ల అక్కడ నుంచి మొత్తం కూడా మనకు 8 గ్రామ పంచాయతీలు ఎస్టీ పాపులేషన్ ఉండి, అక్కడ ఒకటి బీసీ, ఇక్కడ ఒకటి ఎస్సీ అట్లా రావడం, దాని తర్వాత ఎస్టీ గ్రామ పంచాయతీలు, కొత్త సర్పంచులు, కొత్త గ్రామాలు, వారికి ఉండడానికి కనీసం ఆఫీస్ లేదు, ఆఫీస్ కాదు ఒక చిన్న రూమ్ దొరకలేదు. వీరుని తండ వాళ్ళు లాస్ట్ ఒక 2 ఇయర్స్ వరకు కూడా బాగా కొట్లాడిండ్రు, రూమ్ దొరకక ఫైల్స్ బయట పెట్టుకుని కూర్చునే పరిస్థితి ఉండే. అప్పుడు కొత్తగా ఉంది, విలేజ్ చిన్నది చాలా, అక్కడ ఎక్కడన్నా పెడదామన్నా అర్థం కాని పరిస్థితిలో ఉండే. అలాంటప్పుడు కూడా మనం అవి చూసాము. అంతేకాకుండా ఈ ఇన్ని రోజులలో మనకి ఈ 2 నియోజకవర్గాలు అయితే నిజంగా చెప్పాలంటే చాలామంది విషం విషం వేస్తారు, మీది ఇట్లా మాది అట్లా అని ఏదో ఒక పొరపచ్చాలు రావడం అటు ఇటు ఉంటాయి. కానీ మాకు ఇక్కడ కొన్ని మధ్యలో ఏమన్నా చిన్నగా వచ్చినా అందరం మనమే సర్దుకోవాలి. కొంచెం చిన్నగా వచ్చినా దాన్ని పెద్దగా చేయకుండా మనది రుద్రంగి అని అక్కడ వారైనా ఇక్కడ వారైనా, ఇక్కడ వాళ్ళే ఏమన్నా మిస్టేక్స్ జరిగినా వాళ్ళు, వాళ్ళే మిస్టేక్స్ జరిగినా మేము అందరం కలిసి రుద్రంగి మండలాన్ని నిజంగా కూడా 2 నియోజకవర్గాల్లాగా కనపడకుండా మేము మాత్రమే చెప్పాం 2 నియోజకవర్గాలని, ఎవ్వరికీ రుద్రంగి 2 నియోజకవర్గాలని అనిపించలేదు. మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు సహకరించారు, అప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు, అలాగే అక్కడ ప్రశాంత్ రెడ్డి గారు మినిస్టర్గా చాలా సహకారం అందజేశారు. ఇక్కడ కూడా మేము చాలా చాలా ఇష్యూస్ ఫేస్ చేశాము. దానికి అంతటికీ కూడా నిజంగా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించారు. అప్పుడు మేము ఏదైనా జనరల్ బాడీలో మనకు మామూలుగా జనరల్ బాడీలో వాళ్ళు ఏం చేస్తారు, మన సర్పంచ్లు చాలామంది ఎస్టీ పాపులేషన్, వాళ్ళకు వ్యవసాయ పనులు అట్లా కొన్ని ఇష్యూస్ అయినా కానీ ఏదున్నా మనం అందరం స్నేహపూర్వక వాతావరణంలోనే రివ్యూ చేసుకున్నాం. ఇదివరకు మాకు మా